నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. ఇక మంచి మాటలు అంటే మీలో ఏమేమి ఉన్నాయి మంచి గుణాలు, ఏమేమి మీరు చేయగలరు అనే విషయాలను ముందు ఒకసారి గుర్తు చేసుకోండి. తర్వాత మీరేం చేయాలనుకున్నారో ఆ పనిని వెంటనే వాయిదాలు వేయకుండా చేయడం మొదలు పెట్టండి. మీ చుట్టుపక్కల మిమ్మల్ని సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కనుకుంటే ఇంకా అదృష్టవంతులు మీరు. ఎందుకంటే చాలా వరకు మనలో మన వాళ్ళే మనల్ని ఎంకరేజ్ చేయరు. అందువల్ల మనం ఏంటంటే ఆ మనకేం రాదులే, మనకేం తెలవదులే అనుకొని గమ్ముగైపోతుంటాం. కానీ ప్రతి ఒక్కరిలో ఏదో ఒక విద్వత్తు ఉంటుంది, అంటే తెలివితేటలు ఉంటాయి. ఒక్కొక్కరికి కళలు అరవై నాలుగు అన్నారండి. చాలామందికి ఆల్మోస్ట్ ఇరవై ముప్పై కళలు కూడా వచ్చి ఉంటాయి. ఎందుకంటే మామూలుగా పాటలు పాడడం వచ్చి ఉంటుంది, రచనలు రాయడం వచ్చి ఉంటుంది. తర్వాత ఒక్కొక్కరు చూడండి ఇప్పుడు ఎన్నెన్నో చేస్తున్నారు. అట్లాగా మనకి ఏదో ఒక కళ ఉంటుంది. మనం చూడు ఆడవాళ్ళం కదా అనుకొని మనము ఖాళీగా ఉంటున్నామా? మొక్కలు నాటగలము, వంట చేయగలము, ఇంట్లో ఇల్లు సర్దుకోగలము, అన్నీ చేయగలం మనం. కానీ మీకేం రాదు మీకేం రాదు అనే కొద్దీ నిరాశ వస్తుంది తప్పితే ఇంకేం లేదు. మీరు ఒకసారి ఇప్పుడు మీరే వంట చేస్తారనుకోండి, మీ వారు బాగుంది ఈరోజు కూర అంటే మీకు ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి? హ్యాపీగా అనిపిస్తుంది కదా. అట్లాగే ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉండాలి. మన పక్కన ఎప్పుడైతే ఇట్లాగా ఎంకరేజ్ చేయకుండా మనకి ఎప్పుడు నెగటివ్గా మాట్లాడుతుంటారో వాళ్ళతోటి మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే మనల్ని మనమే కోల్పోతాము అప్పుడు. ఎప్పుడైతే నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అవన్నీ అనేటప్పుడు మన మీద మనకే కాన్ఫిడెన్స్ పోద్ది. ఆ కాన్ఫిడెన్స్ పోకుండా ఉండాలంటే సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉండాలి ముందు. నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి అని. ఒక మీ ఇప్పుడు పిల్లలే అనుకోండి, మన పిల్లలే అనుకోండి, వాళ్ళకి ఈ మంత్ కన్నా నెక్స్ట్ మంత్ ఒక రెండు మార్కులు ఎక్కువ వచ్చాయి అంటే మనం ఏం చెప్పాలి వాళ్ళకి? శభాష్, బాగా చేసావురా, బాగా చదివావు, నెక్స్ట్ మంత్ ఇంకొంచెం బాగా రావాలి అంటే వాడు ఇంకొంచెం శ్రద్ధ పెడతాడు. ఏంట్రా వాడికి ఇంత వచ్చాయి, ఇంత వచ్చి మీ నీకు ఇంత వచ్చాయి అని ఇంకొకరితో కంపేర్ చేయకండి. కంపారిజన్ ఎప్పుడు మంచిది కాదు. అట్లాగే ఎప్పుడైనా కూడాను ఆ అమ్మాయి కనుక చూస్తుంటే చూడండి, మిమ్మల్ని కాక పక్కింటి అమ్మాయిని పొగిడితే మీ హస్బెండ్ ఒప్పుకుంటారా? ఎంత అందగత్తైనా సరే మిమ్మల్నే నచ్చాలి.
పక్కింటి అమ్మాయి అందగత్తె సినిమా యాక్టర్ కన్నా బాగుంది అనుకుంటున్నా కూడాను, కానీ మీరే నచ్చాలి మీ భర్తకి. అప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు అట్లాగే ఉండాలి. అబ్బాయిలు కనుక చూస్తుంటే మీరు కూడా అంతే, అట్లాగే ఉండాలి. ఎందుకంటే మీరు చేసే పనిని మీ భార్య మెచ్చాలి కానీ పరాయి స్త్రీలు కాదు మెచ్చాల్సింది. అందుకని వాళ్ళని మెప్పించాలి, మీరు భార్యల్ని మెప్పించాలి. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడాను బాగా చేశారండి అంటే మీకు ఎంత హ్యాపీగా ఉంటుంది. అట్లాగా అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి ఈ విషయం పాజిటివ్గా. దీనివల్ల నేను చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో చదువుకున్న ఒక కథ చెప్తానండి. అది పాత పడిపోయి ఉంటుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. మాకు తెలుగు వారు ఉండేవాళ్ళు. ఆయన కొన్ని తమాషా కథలు చెప్పేవాళ్ళు అనమాట. పెద్ద ఆయన, ముసలాయన, ఆయన పీతలు అంటారండి. అంటే ఎండ్రకాయలని పీతలు అంటారు కదా, ఆ పీతల్ని కొన్ని పీతల్ని ఒక డబ్బాలో ఒక బాటిల్లో పోసారండి. పోస్తే అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైకి ఎక్కుతూ వస్తూ ఉంది. పైకి ఎక్కుతూ వస్తుంటే టకటకా అని ఒకటి వచ్చేసింది, మళ్ళా సెకండ్ ఇంకొకటి వచ్చేసింది. అట్లా ఒక మూడు నాలుగు వచ్చేసిన తర్వాత ఇంక రెండు మాత్రమే మిగిలిపోయాయి. ఆ మిగిలిపోయిన పీత ఒకటేమో సగం దాకా పైకి వస్తుంది, ఇంకొకటి కాలు బట్టి లాగద్ది, ఇంకొకటి సగం దాకా పైకి వస్తుంది, మళ్ళా అది లాగద్ది కాలు బట్టి. ఆ ఆ పీతలు అంటే ఆయన చెప్పారు ఏంటంటే ఈ స్టేట్స్ గురించి చెప్పారనమాట. ఈ ఫస్ట్ వచ్చిన పీత కేరళదంట. అంటే కేరళ పీత అంటే వాటికి తెలివి ఎక్కువ అని అర్థం అనమాట. అంటే కేరళ వాళ్ళు అప్పట్లో మంచి ఎడ్యుకేషన్ బాగుండేది కదండి కేరళలో, అందుకని కేరళ పీత అని. తర్వాత తర్వాత తమిళనాడు అని, నార్త్ అని అట్లా ఇట్లా చెప్పి లాస్ట్ ఈ లాస్ట్ రెండు పీతలు ఏ స్టేట్వి అనేవారు. మాకు కన్ఫ్యూజ్గా ఉండేది, ఏంది ఇట్లా అడుగుతున్నారు సార్ అని. ఆ రెండు ఆంధ్ర పీతలంట. అంటే ఆంధ్ర వాళ్ళే కాదండి, మనోళ్ళు కూడాను పైకి ఒకరు పోతుంటే కింద లాగుతుంటారు, మనోళ్ళే మనల్ని లాగేస్తుంటారు కిందకి. అందుకని ఆంధ్ర కాదు, తమిళనాడు కాదు, కేరళ కాదు, నార్త్ కాదు, ఎక్కడైనా సరే మనోళ్ళే మనల్ని కిందకి లాగుతుంటారు. కాబట్టి అందుకని మనము అట్లా పీతల్లాగా బతకకుండా స్వతంత్రంగా మనము ముందుకు అడుగు వేయాలి. ఎందుకంటే మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే మనము ముందుకు పోగలం. తర్వాత ఈ మధ్య ఒకటి చిరంజీవి గారు కూడా ఇలాంటి కథే ఒకటి యూట్యూబ్లో చూశాను నేను. ఆయన కొన్ని కప్పలు ఒక ఆయిల్ పూసిన స్తంభాన్ని పాకుతున్నాయి పైకి. పాకుతుంటే ఒక్కొక్కటి పాకేటప్పుడు ఎవరో అన్నారంట, అవి ఎక్కలేవు పైకి, అవి జారిపోతుంది కదా, ఆయిల్ పూసింది కదా జారిపోద్ది అని అంటే, ఒక కప్ప మాత్రం టకటక ఎక్కి వెళ్ళిపోయిందంట. అదెలా అనని ఆ యాంకర్ అడిగితే, ఆ కప్పకి చెవుడు అందుకనే వినలేదు. అంటే ఈ ఎక్కలేదు అనే మాట నెగటివ్ కదా. నువ్వు ఎక్కగలవు, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు అంటే పాజిటివ్గా ఉంటుంది. చెయ్యలేని పనైనా సరే చెయ్యాలి చెయ్యాలనని ఒక ఆరాటం వస్తుంది మనలో మనకి. అట్లాగే పిల్లల్ని కూడాను అట్టే మనం ప్రోత్సహించాలి. ప్రోత్సహిస్తే ఆ మధ్య ఒకసారి యండమూరి వీరేంద్రనాథ్ గారు కూడా అట్లాగే చెప్పారు. సెవెంత్ క్లాస్లో నాకు మా అమ్మమ్మ దగ్గర నేను పెరిగేటప్పుడు నాకు మ్యాథ్స్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. హండ్రెడ్ మార్క్స్ వస్తే నాకు సంతోషంతో ఎప్పుడూ రాకుండా నూటికి నూరు మార్కులు వచ్చాయన్న సంతోషంతో పరిగెత్తుకొని పోయి మా అమ్మమ్మకు చెప్పాలనుకుని పోయాను. మా అమ్మమ్మ ఇరుగు పొరుగు వాళ్ళతోటి మాటలు ముచ్చట్లు పెట్టుకొని ఉండింది. అప్పుడు నేను పోయి, అమ్మమ్మ నాకు వంద మార్కులు వచ్చాయి నూటికి నూరు అంటే, ఆ సరిపో వస్తే ఇప్పుడు ఏమైంది అని అన్నది. అంతే, అట్లాగే చల్లారిపోయింది నా సంతోషం అంతా అని అన్నారు. అట్లా కొంతమంది మాటల్లో పడిపోయో ఏదో ఒక రకంగా అంటారు. ఇలాంటివన్నీ మనం సొంతంగా అందరం నేర్చుకోమండి. చదువుకునో వినో ఇంకెవరన్నా చెప్పినవో ఇలాంటివన్నీ మనం తెలుసుకుంటుంటాం. కాబట్టి మనకి మనం కూడా నువ్వు పిల్లల్ని అరే నువ్వు బాగా చేస్తున్నావురా ఈ పని అంటే వాళ్ళు ఇంకొంచెం హుషారుగా చేస్తారు. అట్లాగే మనం కూడా మనం చెయ్యాలనుకున్న పనిని ఇంకొకరు ఎవరన్నా మనల్ని నువ్వు చేయలేవు, నువ్వు సాధించలేవు అని అన్నప్పుడు మనం చేయలేము. కాబట్టి అప్పుడు మనం చెవిటోళ్ళలాగా ఉండి వాళ్ళ సలహాలు వినడం తప్పితే ఆచరణలో పెట్టాల్సిన పనే లేదు. మన పని మనం చేసుకోవాలి. అది మంచి పని అయితే ఖచ్చితంగా మనం చేసుకోవచ్చు. అది ఎవరికైనా చెడు చేసే పని అయినా, ఎవరికైనా నష్టం కలిగించే పని అయినా అలాంటివి అయితే మనం చేయకూడదు. కానీ ఎవరికి చెడు లేకుండా ఒకరికి మంచి చేసే పనులు అయితే మనం తప్పక చేయొచ్చు. ఇట్లాగా వెనక్కి లాగే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర మీరు ఉండకుండా పక్కన ఉండండి, అంతే. ఈ మాట చెప్పాను కదా అనని హస్బెండ్ వైఫ్ ఒకరికొకరు కొట్టుకోవద్దు. ఎందుకంటే నా ఇష్టం నేను చేస్తాను, నా ఇష్టం నేను చేస్తాను అనని కొట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు భర్త ఇష్టం లేనిది భార్య చేయకూడదు, భార్య ఇష్టం లేనిది భర్త చేయకూడదు. అలాంటి పనులు ఏమన్నా ఉంటే మటుకు ఒకరికొకరు అండర్స్టాండింగ్ మీద వచ్చి చెప్పుకొని మీరు ఇది మంచా ఇది చెడా అనని ఇద్దరు ఒకే మాట మీద ఉండి ఏదైనా చెయ్యండి. అలాంటి పనులు ఏదన్నా చెయ్యాలా అనుకున్నప్పుడు ఏ కార్యక్రమం అయినా కానీ ఏదైనా కూడాను మీ ఇద్దరు భార్యాభర్తలు ఒక బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు.
ఎప్పుడు ఒక చక్రం ఒకవైపు, ఒక చక్రం ఒకవైపు పోదు కదా, రెండు స్ట్రైట్గా పోతూ ఉండాలి. కాబట్టి అట్లాగే మీరు ఒకరికొకరు మంచిగా చెప్పుకొని ఏదైనా కూడాను ఒక డెసిషన్కి వచ్చి అది ఫాలో అవ్వండి. అంతేగాని ఎవరు ఒకరికొకరు గొడవలు పెట్టుకోకుండా హ్యాపీగా జీవితాన్ని సాగించాలా. అట్లాగే మంచి పనులు చేసుకోవాలి. పిల్లలకు కూడా ఇట్లాగే మంచిగా, మనం ఈ కాలంలో పిల్లల్ని కొట్టి మనం ఏం సాధించలేమండి. కొట్టి తిట్టి మా కాలంలో అయితే కొడతారేమో టీచర్లు, ఆఖరికి టీచర్స్ కూడా కొట్టడానికి ఇప్పుడు భయపడుతున్నారు. ఎందుకంటే పేరెంట్స్ పోయి గొడవ పెట్టుకుంటున్నారు, మా పిల్లల్ని కొడతారా, మేమే తాకము, మేమే కొట్టము అని. గురువులు కొట్టకపోతే ఎవరు కొడతారండి? తప్పు చేస్తే గురువులు కొట్టరా? ఇలాంటివన్నీ చేసి ఇప్పుడు మూర్ఖంగా తయారవుతున్నారు పిల్లలు. కాబట్టి ఈ మాట అంటే మళ్ళా తల్లిదండ్రులకు కూడా కోపం వస్తుందేమో, మా బిడ్డల్ని ఎందుకు కొట్టాలి అనని. కానీ మా రోజుల్లో కొట్టున్నారండి, చావ కొట్టించుకున్న వాళ్ళు ఈరోజు కలెక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అయి ఉన్నారు. కాబట్టి కొట్టించుకోకుండా వాళ్ళేమో ఇట్లాగే పడున్నారు. కాబట్టి ఒక దెబ్బ పడినంత మాత్రాన, గురువు దగ్గర ఒక మాట అన్నంత మాత్రాన చెడిపోరండి. వాళ్ళు బాగుపడడానికి తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురు ఏ మాట అన్నా, ఏం కొట్టినా, తిట్టినా, ఏం చేసినా కూడాను మన మంచికే అనుకొని మనం గనక ఉన్నామంటే రేపు ఫ్యూచర్లో మనల్ని చూసి, మన సక్సెస్ని చూసి సంతోషపడేది వీళ్ళ ముగ్గురే ముఖ్యంగా. తల్లి, తండ్రి, గురువే ముఖ్యంగా. తన శిష్యుడు తనకన్నా ఎక్కువ గొప్పగా సాధించాడు అంటే సంతోషపడేది గురువు గారే. కాబట్టి వీళ్ళు ముగ్గురు ఏమన్నా కానీ, ఏం మాట్లాడినా, ఏం తిట్టినా మనకి బుద్ధి చెప్పడానికి, తెలివి నేర్పించడానికే. కాబట్టి ఈ ముగ్గురికి మాత్రం మనము బాధపడకూడదు. అమ్మ కొట్టింది, నాన్న తిట్టాడు, గురువుగారు తిట్టారు, ఇవన్నీ మనం అనుకోకుండా వాళ్ళని వాళ్ళు చెప్పిన దాంట్లో మనం ఫాలో అయ్యామంటే మన సక్సెస్కి వాళ్ళు బాట వేసినట్టే లెక్క. మనకి ఎప్పుడైతే వెనక్కి లాగే వాళ్ళు మన పక్కన ఉంటారో వాళ్ళ పక్క నుంచి మీరు చిన్నగా పక్కకు వచ్చేసేయండి. మనం నెగటివ్ మాటలు చెప్పే వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు. అట్లాగే మంచి మాటలు ఏమైనా చెప్పే వాళ్ళ దగ్గర మనం తీసుకోవచ్చు. అట్లాగే ఎక్కువసేపు మీరు పిల్లలు కనుకైతే ఎక్కువసేపు కొంచెం పెద్దవాళ్ళ దగ్గర స్పెండ్ చేయండి. వాళ్ళకి తెలవందంటూ ఏం లేదండి. ఈ కాలం పిల్లలకి ఎడ్యుకేషన్ తప్పితే ప్రపంచ జ్ఞానం ఏం తెలుసండి? అరవై డెబ్బై ఏళ్ళు బతికిన వాళ్ళు ఎన్ని అనుభవించుంటారు, ఎన్ని తెలుసుకొని ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర చాలా తెలివి ఉంటుంది. ఒకవేళ చదువు ఉండదేమో అంతేగాని ఆ చదువుల్లో బుక్స్లో నాలెడ్జ్ లేదేమో కానీ జీవిత నాలెడ్జ్ చాలా ఉంటుంది వాళ్ళకి. జీవిత అనుభవం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కాసేపు వాళ్ళతోటి స్పెండ్ చేయండి, అప్పుడు మీకు అన్నీ తెలిసి వస్తాయి. అప్పుడు మంచిగా మనం మంచి బాటలో పోయేదానికి కూడా మార్గం ఏర్పడుద్ది. అట్లాగే ఈ రోజుకైతే నా వీడియో ఇంతే. మళ్ళీ ఒకరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా ఉంటాను.